క్రిస్మస్ శుభాకాంక్షలు, హ్యాపీ క్రిస్మస్. అలాగే మీ పక్క వారితో కూడా హ్యాపీ క్రిస్మస్ అని చెప్తారా? మీ పక్క వాళ్ళ కండ్లలోకి ముఖంలోకి చూసి హ్యాపీ క్రిస్మస్ అని. Yes, happy Christmas father. ముందుగా యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము రెండు, ఆరు మరియు ఏడు వచనాలు అందరం కూడా ఒకసారి శ్రద్ధగా ఆలకిద్దాం. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచిరి, గాఢాంధకారము క్రమ్మిన తావున వసించు ప్రజల మీద జ్యోతి ప్రకాశించెను. ఏలయన మనకొక శిశువు జన్మించెను, మనమొక కుమారుని బడసితిమి, అతడు రాజ్యభారము వహించును, ఆశ్చర్యకరుడు, సలహాదారుడు, బలాఢ్యుడైన దేవుడు, శాశ్వతుడైన జనకుడు, శాంతికరుడైన రాజు అని అతనికి పేరిడుదురు. అతని రాజ్యాధికారము విస్తరిల్లును, అతని రాజ్యమున సదా శాంతి నెలకొనును. అతడు దావీదు సింహాసనమును అధిష్ఠించి నీతి న్యాయములతో అధికారము నెరపుచు నేటి నుండి కలకాలము వరకును పరిపాలన చేయును. సైన్యముల కధిపతి అయిన ప్రభువు ఈ కార్యమును నెరవేర్చుటకు కృతనిశ్చయుడయ్యెను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, క్రిస్మస్ యొక్క పరమార్థం ఏమిటంటే దేవుడు మానవుడిగా ఈ లోకములో జన్మించటం. దేవుడు మానవుని యొక్క రూపాన్ని, శరీరాన్ని ధరించి ఈ లోకములో జన్మించటం. స్వయముగా దేవుడే మన మధ్య నివసించటము, జన్మించటం. అలాగే క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించటం, క్రీస్తును స్తుతించటం, క్రీస్తును మహిమపరచటం. క్రిస్మస్ అంటే క్రీస్తు దివ్య బలి పూజ అని అర్థం. అనగా నేడు ఈ దివ్య పూజ బలి ద్వారా మనము దేవునకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉన్నాం. అలాగే క్రిస్మస్ అంటే ఆనందం, క్రిస్మస్ అంటే శాంతి, క్రిస్మస్ అంటే నిరీక్షణ, నమ్మకము, ఆశ. వీటన్నిటినీ మన జీవితంలో కొనియాడే పండుగే క్రిస్మస్. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము రెండవ వచనంలో మనం ఆలకించి ఉన్నాం. చీకటిలో నడుచు జనులు పెద్ద వెలుగును చూచిరి.
చీకటిలో నడుచు జనులు ఎప్పుడు పెద్ద వెలుగును చూచారు? దేవుడు ఈ లోకములో జన్మించినప్పుడు, రక్షకుడైనటువంటి క్రీస్తు ఈ లోకములో జన్మించినప్పుడు. ఆయన జన్మించిన తడవే అంధకారము పటాపంచలైపోయింది, చీకటి మటుమాయమైపోయింది. ప్రజలు పెద్ద వెలుగును చూడటమే కాదు, ఆ వెలుగును, ఆ వెలుగు యొక్క కాంతిని వారి యొక్క జీవితములో అనుభవించారు. వారి హృదయాలలో, వారి యొక్క జీవితాలలో, వారి యొక్క కుటుంబాలలో, వారి యొక్క సంఘాలలో ఆ వెలుగును వారు ప్రత్యక్షంగా అనుభవించారు. అందుకే మనము క్రీస్తు జన్మమును ఇంత ఆర్భాటంగా, ఘనంగా, మహిమోపేతముగా కొనియాడుతూ ఉంటాం. ఎందుకంటే ఆయన ఊరికే ఈ ఈ లోకములో జన్మించలేదు. అంధకారముతో నిండినటువంటి ఈ లోకానికి వెలుగును ఆయన తీసుకుని వచ్చాడు. పాపముతో నిండిపోయినటువంటి ఈ లోకానికి క్షమాపణను తీసుకుని వచ్చాడు. సాతాను దుష్ట శక్తులతో నిండిపోయినటువంటి ఈ లోకానికి ఆయన పవిత్రతను, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ప్రేమను ఆయన ఈ లోకానికి తీసుకుని వచ్చాడు. శాంతి లేకుండా, సమాధానము లేకుండా ఉన్నటువంటి యొక్క లోకానికి ఆయన జన్మ క్రిస్మస్ ఈ లోకానికి, అనగా మనందరికీ శాంతి సమాధానాలను తీసుకుని వచ్చింది. అందుకే ఈరోజు మనము ఎంతో వైభవముగా, ఘనంగా, సంతోషముగా, ఆనందంగా ఈ క్రిస్మస్, క్రీస్తు జయంతి, క్రీస్తు జన్మదినోత్సవాన్ని మనము కొనియాడుతూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ లోకములో జన్మించటానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఆయన దైవత్వములో మనందరము కూడా పాల్గొనాలనేటువంటి ఉద్దేశముతో దైవం మానవునిగా ఈ లోకములో జన్మించి ఈ మానవాళిని తన దైవత్వములో పాలు పంచుకునేలా చేయటానికి ఆయన ఈ లోకములోని రావటం జరిగింది. అలాగే క్రిస్మస్ అంటే ఒక నమ్మకము, ఒక ఆశ. కష్టకాలములో, ఇక్కట్లలో, బాధలలో ఉన్నటువంటి మానవాళికి ఒక నమ్మకాన్ని, ఒక ఆశను కలిగించేదే క్రిస్మస్ పండుగ. అంధకారము అంటే మనం ఎదుర్కొనేటటువంటి సమస్యలు, మనం అనుభవిస్తూ ఉన్నటువంటి బాధలు, కష్టాలు, నష్టాలు, సవాళ్ళు, ఇబ్బందులు, ఒత్తిడులు, మానసిక క్షోభ, వ్యాధులు, భయాందోళనలు ఇవన్నీ కూడా మనం ఎదురు చూస్తూ ఉన్న, మనము అనుభవిస్తూ ఉన్నటువంటి అంధకారం, మనం జీవిస్తూ ఉన్నటువంటి అంధకారం. ఈ అంధకారములోనికి గొప్ప వెలుగును ప్రకాశింపచేయటానికి ఈరోజు క్రీస్తు మన మధ్యలో జన్మించాడు. యెషయా ప్రవక్త చెప్పినట్లుగా అంధకారములో ప్రజలు ఒక గొప్ప వెలుగును చూశారు. ఆ రోజు వారు పాపము చేసి, తప్పు చేసి బానిసత్వము అనేటటువంటి అంధకారములో జీవించినటువంటి ఇజ్రాయేలు ప్రజలు యెషయా ప్రవక్త ప్రవచించాడు. అక్షరాల ఆ ప్రవచనము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నెరవేరింది. బెత్లెహేములో ఎప్పుడైతే ఆ రక్షకుడు జన్మించాడు. మరి నేటికి మనము అంధకారంలో జీవిస్తూ ఉన్నాము. ఆ అంధకారంలో మనము కూడా ఆ గొప్ప వెలుగును ఈరోజు చూడగలగాలి, చూడాలి. మనలో ఉన్నటువంటి అంధకారము పటాపంచలు కావాలి. మనలో ఉన్నటువంటి పాపము నశించాలి. మనలో ఉన్నటువంటి సాతాను దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోవాలి. అలా జరగాలి అంటే అదిగో పశువుల పాకలో జన్మించినటువంటి ఆ బాలయేసు నా హృదయంలో, నీ హృదయంలో జన్మించాలి. పశువుల పాకలో జన్మించినటువంటి ఆ బాలయేసు నీ హృదయంలో, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ విచారణలో జన్మించాలి. అలా జరగనంత కాలము మనము అంధకారములోనే జీవిస్తూ ఉంటాం. అలా జరగనంత కాలము మనము సాతాను శోధనలో, సాతానుకు లోబడి జీవిస్తూ ఉంటాం. అందుకే తల్లి శ్రీసభ నాలుగు వారాల పాటు ఆగమన కాలాన్ని మనకు ఇచ్చి ఉంది. మనల్ని మనము ఆయత్తం చేసుకోవటానికి, మనల్ని మనము సంసిద్ధం చేసుకోవటానికి, ముఖ్యముగా మన ఆధ్యాత్మిక జీవితాన్ని, మన హృదయాలను ఆ ప్రభు రాక కొరకు సంసిద్ధం చేసుకోవటానికి. ఎవరైతే ఈ నాలుగు వారాల పాటు నిష్ఠగా ప్రార్థనలో మంచి కార్యాలు చేస్తూ సంసిద్ధపడ్డారో వారి హృదయాల్లో ఈరోజు దివ్య బాల యేసు తప్పకుండా జన్మిస్తాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, మనము యోహాను గారు రాసిన శుభవార్త ఒకటో అధ్యాయము నాలుగు ఐదు వచనాల్లో ఇలా చదువుతున్నాం. ఆయన యందు జీవము ఉండెను, ఆ జీవము మానవులకు వెలుగాయెను. ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, చీకటిని దానిని గ్రహించలేదు. చీకటిలో, అంధకారములో ప్రభు యొక్క రాక మనకు వెలుగును, మనకు జీవమును, మనకు శక్తిని, బలాన్ని, మనకు ఊరటను దయచేస్తూ ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నేడు మనం జరుపుకునేటటువంటి యొక్క క్రిస్మస్ పండుగ అంధకారములో ఉన్న మనకు, కష్టములో ఉన్న మనకు, బాధలలో ఉన్న మనకు, సమస్యలలో ఉన్న మనకు, సవాళ్లను ఎదుర్కొంటూ ఉన్నటువంటి మనందరికీ ఒక గొప్ప ఆశను చిగురిస్తూ ఉంది. ఒక గొప్ప నమ్మకాన్ని అది మనకి కలిగిస్తూ ఉంది.
ఇక క్రిస్మస్ అంటే రక్షణ బహుమానము. క్రీస్తు ప్రభు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు? మనల్ని రక్షించటానికి, మనల్ని కాపాడటానికి, మనకు జీవమును దానిని సమృద్ధిగా ఇవ్వటానికి. యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఈ విధముగా చదువుతూ ఉన్నాం. దేవుడు తన కుమారుణ్ణి లోకమును రక్షించుటకు పంపెనే కానీ దానిని ఖండించుటకు పంపలేదు. లోకమును రక్షించుటకు, మనలందరినీ రక్షించుటకు, ఆ పాపము నుండి, ఆ సాతాను దుష్ట శక్తుల నుండి మనల్ని రక్షించుటకు, కాపాడుటకు దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు. మనల్ని ఖండించుటకు కాదు, మనల్ని శిక్షించుటకు కాదు. ఎవరైతే ఆ ప్రభు రాక కొరకు సంసిద్ధపడ్డారో వారందరినీ కూడా రక్షించటానికి దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు. అలాగే ఈనాటి రెండవ పట్టణంలో మనం విన్నాం, పౌలు తీతు గారికి రాసిన లేఖ రెండవ అధ్యాయము పదకొండవ వచనం, సర్వమానవాళి రక్షణకై దేవుని కృప ఈ లోకములో ప్రత్యక్షమయ్యెను అని. కాబట్టి క్రిస్మస్ అంటే దేవుడు మనకు ఒసగేటటువంటి రక్షణ బహుమానము. క్రిస్మస్ పండుగ రోజున క్రీస్తు జన్మించటముతో మనందరము కూడా దేవుని యొక్క రక్షణ బహుమానాన్ని పొందుకుంటూ ఉన్నాం. ఆ బహుమానము ఉచితముగా దేవుడు మనకు ఇస్తూ ఉన్నాడు. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, క్రిస్మస్ అంటే దేవుని యొక్క ప్రేమ. దేవుడు ఈ లోకమును ఎంతగానో ప్రేమించాడు కాబట్టి తన ఏకైక సుతుణ్ణి ఈ లోకానికి పంపాడు. క్రిస్మస్ అంటే ప్రేమ పండుగ. దేవుని యొక్క ప్రేమను మనము కొనియాడటం, దేవుని యొక్క ప్రేమను, దయను, దేవుని యొక్క కరుణను ఈరోజు మనము సంతోషముతో, ఆనందముతో కొనియాడుతూ ఉన్నాం. క్రీస్తు ఈ లోకంలో జన్మించాడు అంటే దానికి ప్రధాన కారణం దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఆ ప్రేమ చేతనే తన కుమారుణ్ణి మన మధ్యలోనికి పంపాడు. ఎందుకు పంపాడు? మనము పాపములో ఉన్నాము కాబట్టి, మనము అంధకారములో ఉన్నాము కాబట్టి, మనము చీకటిలో ఉన్నాము కాబట్టి, మనము సాతాను దుష్ట శక్తులకు లోబడి ఉన్నాము కాబట్టి, వీటన్నిటి నుండి మనల్ని రక్షించుటకు, మనల్ని సంపూర్ణముగా ప్రేమించుటకు, తన ప్రేమను మనతో పంచుకొనుటకు దేవుడు ఈ లోకములో జన్మించాడు. కాబట్టి ఆ దేవుని యొక్క ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. ఆ దేవుని యొక్క ప్రేమను మనము పది మందితో పంచుకోవాలి. అదే నిజమైనటువంటి క్రిస్మస్.
అలాగే క్రిస్మస్ అంటే దేవుని యొక్క అధికారమునకు లోబడి జీవించటం. ఈనాటి మొదటి పఠనంలో మనం విన్నాం, యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనంలో, అతని రాజ్యాధికారము విస్తరిల్లును, అతని రాజ్యమున సదా శాంతి నెలకొనును. దేవుడు ఈ లోకమునకు వచ్చినది దేవుని యొక్క రాజ్యమును స్థాపించుటకు, ఆ రాజ్యములో మనల్ని అందరినీ భాగస్థులుగా చేయుటకు. కాబట్టి దేవుని యొక్క రాజ్యములో మనందరము కూడా సభ్యులము కావాలి అంటే, దేవుని యొక్క రాజ్యములో మనందరము కూడా ఉండాలి అంటే ఆ దేవుని యొక్క అధికారానికి మనము లోబడి ఉండాలి. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు. ఆయన రాజ్యము సదా ఎల్లవేళలా అన్ని చోట్ల విస్తరిల్లును. ఇదే విషయాన్ని నేటి సువిశేష పట్టణంలో కూడా మనం విని ఉన్నాం. దావీదు వంశము నుండి వచ్చిన ఆ మెస్సయ్య దేవుని యొక్క రాజ్యమును స్థాపిస్తాడు, ఆ రాజ్యమునకు అంతమే ఉండదు అని. అది శాశ్వతమైనటువంటి రాజ్యము. మరి మన గమ్యం, మన ధ్యేయం దేవుణ్ణి చేరుకోవటమే, దేవుణ్ణి ముఖాముఖిగా గాంచటమే, దేవునిలో ఐక్యమైపోవటమే, దేవునిలో లీనమైపోవటమే. అంతటి గొప్ప భాగ్యాన్ని మనందరము పొందుకోవాలి అంటే దేవుని యొక్క అధికారానికి లోబడి మనము ఈ లోకంలో జీవించాలి. అంటే దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారం మనం జీవించాలి, దేవుని యొక్క బోధనల ప్రకారం మనం జీవించాలి, సువార్తానుగుణంగా మనం జీవించాలి. అదే క్రీస్తుకు లోబడి జీవించటం అంటే ఆయన మాట ప్రకారం మనం జీవించటం, ఆయన చెప్పిన విషయాలను గ్రహించుకొని మన అనుదిన జీవితంలో జీవించటమే ఆయనకు లోబడి, ఆయన అధికారమునకు లోబడి జీవించటం. అలా జీవించినప్పుడే ఆ రక్షణ బహుమానాన్ని, దేవుని యొక్క ప్రేమను మనం పొందుకోగలం. అప్పుడే అది నిజమైన క్రిస్మస్ మన జీవితంలో అవుతూ ఉంది. అందుకే మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడవ వచనంలో స్వయముగా ప్రభువే పలికినటువంటి వాక్యం, మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకుడు, అప్పుడు అవి అన్నీయు మీకు అనుగ్రహింపబడును. కాబట్టి మొదటిగా మనము వెతకవలసింది, ఆశపడాల్సింది దేవుని యొక్క రాజ్యమును. ఆ దేవుని యొక్క రాజ్యంలో గనుక మనం ఉంటే సమస్తము మనకు ఉన్నట్లే. అదే నిజమైనటువంటి క్రిస్మస్. ఆ దేవుని యొక్క రాజ్యములో మనం ఉండాలి అంటే ఆయన అధికారానికి లోబడి మనము జీవించాలి. కాబట్టి క్రిస్మస్ అంటే క్రీస్తు అధికారమునకు లోబడి జీవించటం. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, క్రిస్మస్ అంటే గందరగోళ పరిస్థితుల్లో శాంతిని పొందటం. ఈరోజు మనము ఎన్నో విధాలుగా, ఎన్నో రకాలుగా, ఎన్నో సవాళ్లను, గందరగోళ పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో శాంతిని పొందుకోవటమే నిజమైనటువంటి క్రిస్మస్.
రాబోవు మెస్సయ్య శాంతికాముడు, శాంతిధాముడు అని యెషయా ప్రవక్త ప్రవచించాడు. ఈరోజు గనుక మన హృదయంలో, మన జీవితంలో, మన కుటుంబంలో ఆ శాంతి సమాధానాన్ని కనుక పొందలేకపోతే మనము క్రిస్మస్ జరుపుకోనట్టే. ఒకవేళ నిజమైనటువంటి దేవుని యొక్క శాంతిని, ఆ ప్రశాంతతను, ఆ మనశ్శాంతిని, ఆ సమాధానమును గనుక మనము అనుభవించినట్లయితే నిజముగా మనం ఈరోజు క్రిస్మస్ కొనియాడుతూ ఉన్నట్లే. కాబట్టి క్రిస్మస్ అంటే ఆ శాంతిని, ఆ సమాధానాన్ని మనము పొందటం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనములో, శాంతిని మీకు వసగుచున్నాను, నా శాంతిని మీకు వసగుచున్నాను, ఈ లోకము ఇచ్చు శాంతి వంటిది కాదు నేను ఇచ్చు శాంతి, నేను వసగు శాంతి శాశ్వతమైనది, శాశ్వత ఆనందానికి నడిపించును అని ప్రభు తన శిష్యులతో పలికాడు. అలాంటి శాంతిని పొందుకోవటమే క్రిస్మస్ పండుగ. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప అర్థవంతమైనటువంటి పండుగను ఈరోజు మనము సంతోషముతో ఆనందముతో కొనియాడుతూ ఉన్నాం. ప్రతి సంవత్సరం వచ్చేదే క్రిస్మస్ పండుగ. ప్రతి సంవత్సరం డిసెంబరు ఇరవై ఐదున క్రిస్మస్, క్రీస్తు జయంతి, క్రీస్తు పుట్టుకను మనము స్మరించుకుంటూ ఉన్నాం, కొనియాడుతూ ఉన్నాం. ఉపోద్ఘాతంలో నేను చెప్పినట్లుగా కేవలము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరముల క్రితము జరిగిన సంఘటనని స్మరించుకొని జరుపుకోవటం మాత్రమే కాదు. ప్రభువు కేవలం డిసెంబర్ ఇరవై ఐదు రోజున మాత్రమే మన జీవితంలోనికి రాడు, ఈ లోకంలో జన్మించడు. ఆయన ప్రతిరోజు మన జీవితంలో జన్మిస్తూనే ఉంటాడు, మన జీవితంలోనికి వస్తూనే ఉంటాడు. ప్రతిరోజు, ప్రతి క్షణము ఇతర వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా, మన జీవితంలో జరిగే ప్రతి విషయము ద్వారా ఆయన మనలోనికి వస్తూనే ఉంటాడు. ప్రభువును మనం ఆహ్వానించాలి. ఎప్పుడైతే మనము ప్రభువును మన హృదయంలోనికి ఆహ్వానిస్తామో, ఆయన యందు విశ్వాసము ఉంచి జీవిస్తామో, ఆయన సువార్త ప్రకారం జీవిస్తామో, అప్పుడు ప్రతిరోజు మనకి క్రిస్మస్ అవుతూ ఉంది. సంవత్సరం అంతా ఈరోజు క్రిస్మస్ జరుపుకొని మరలా సంవత్సరం అంతా మనం వేచి ఉండాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఆయన మన జీవితంలోనికి వస్తూనే ఉన్నాడు. మనమే ఆయన్ని గ్రహించటం లేదు, గుర్తించటం లేదు. కాబట్టి క్రిస్మస్ అనేది ప్రతిరోజు మనము జరుపుకోవాల్సినటువంటి పండుగ. ఎక్కడైతే పాపం ఉంటుందో అక్కడ క్రీస్తు జన్మిస్తాడు. ఎక్కడ అంధకారం ఉంటుందో అక్కడ క్రీస్తు జన్మిస్తాడు. ప్రతి క్షణము నువ్వు పాపము చేసిన ప్రతి క్షణము ఆ దేవుడు నీలో జన్మిస్తూ ఉన్నాడు. మనము గుర్తించటం లేదు. ప్రతిరోజు మన జీవితంలో క్రిస్మస్ కావాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు ఏదో రకంగా పాపం చేస్తూనే ఉన్నాం, చీకటిలో జీవిస్తూ ఉన్నాం, అంధకారంలో నడుస్తూ ఉన్నాం, సాతాను దుష్ట శక్తులకు లోనై జీవిస్తూ ఉన్నాం.
ఎందుకంటే దేవుడు మనము పాపములో ఉండగానే మనల్ని ప్రేమించాడు. నీవు పవిత్రుడవనో మంచి కార్యాలు చేస్తున్నావనో దేవుడు నిన్ను ప్రేమించలేదు. మనందరము పాపములో ఉండగా దేవుడు ఈ లోకమును మిక్కిలిగా ఎంతగానో ప్రేమించాడు. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఆ పాపము నుండి విడుదల చేయటానికి, ఆ అంధకారము నుండి వెలుగులోనికి నడిపించటానికి. కాబట్టి గుర్తుంచుకుందాం, పాపము చేసిన ప్రతి క్షణము క్రీస్తు మన కోసం జన్మిస్తూనే ఉంటాడు. అందుకే క్రిస్మస్ అనేది మన జీవితంలో ఒక ఆనందకరమైనటువంటి పండుగ. అయితే ఈ సంవత్సరము జరుపుకునేటటువంటి మన క్రిస్మస్ పండుగకు చాలా ప్రత్యేకత ఉంది. కొన్ని రోజుల్లో మనము ఇరవై ఇరవై ఐదవ సంవత్సరంలోనికి అడుగిడబోతూ ఉన్నాం. ఇరవై ఇరవై ఐదు అంటే తల్లి శ్రీ సభలో అది ఒక జూబిలీ సంవత్సరం. క్రీస్తు ఈ లోకములో జన్మించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతూ ఉన్న సందర్భంగా తల్లి శ్రీ సభ, కథోలిక విశ్వ శ్రీ సభ జూబిలీ వేడుకలను కొనియాడుతూ ఉంది. అయితే పోపు ఫ్రాన్సిస్ వారు ఈ జూబిలీ సంవత్సరాన్ని ఈరోజు ప్రారంభిస్తూ ఉన్నారు. రోము నగరంలో డిసెంబర్ ఇరవై నాలుగున ఈ జూబిలీ సంవత్సరాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రారంభమయ్యేటటువంటి యొక్క జూబిలీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము జనవరి ఆరో సం ఆరవ తేదీ వరకు ఈ జూబిలీ సంవత్సరము కొనియాడుతూ కొనసాగుతూ ఉంటుంది. క్రీస్తు ఈ లోకములో జన్మించి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అవుతూ ఉంది. అందుకే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తాన్ని కూడా పోపు ఫ్రాన్సిస్ జగద్గురువులు ప్రార్థనకు అంకితం చేశారు. ఆ జూబిలీ సంవత్సరానికి సంసిద్ధపడటానికి ఈ సంవత్సరం అంతయు కూడా ప్రార్థనకు అంకితం చేశారు. మరి మనలో ఎంతమందికి ఈ జూబిలీ సంసిద్ధత గురించి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కూడా మనము ఆ జూబిలీ సంవత్సరము కొరకు సంసిద్ధపడేటటువంటి సంవత్సరం. మరి ఈ జూబిలీ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ఈ జూబిలీని విశ్వశ్రీ సభ ఎందుకు కొనియాడుతూ ఉంది అంటే, మనందరము కూడా ఒక నిరీక్షణతో, ఒక గొప్ప ఆశతో, ఒక గొప్ప నమ్మకముతో మనము ముందుకు సాగాలి అని. మన జీవితాలను పరిశీలించుకుంటే ఎన్నో అడ్డంకులు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, సవాళ్ళు. నేను ముందుగా చెప్పినట్లుగా మనము పాపములో జీవిస్తూ ఉన్నాము, చీకటిలో జీవిస్తూ ఉన్నాము, అంధకారంలో నడుస్తూ ఉన్నాము. అయితే ఈ జూబిలీని మనము స్మరించుకుంటూ ఉన్నటువంటి సందర్భంలో మనము వీటన్నిటిని దాటుకొని పవిత్రతలో మనము ప్రవేశించాలి. మన ఆధ్యాత్మిక జీవితాలను మనము మెరుగుపరుచుకోవాలి.
క్రీస్తు ఈ లోకములో జన్మించింది అందుకే, మనల్ని పవిత్రులుగా చేయుటకు, మనల్ని నీతిమంతులుగా చేయుటకు, మనల్ని విశ్వాసులుగా చేయుటకు, మనల్ని ఆయన దైవరాజ్యంలోనికి చేర్చుకొనుటకు. కాబట్టి ఈ జూబిలీ సంవత్సరం అంతయు కూడా దానికోసమై మనము ప్రయాసపడాలి. ప్రియ సహోదరి సహోదరులారా, జూబిలీలు మనము ఎందుకు జరుపుకుంటామంటే మనము చేసే పాపాలకు పశ్చాత్తాపపడటానికి, అలాగే ఇతరుల పాపాలను క్షమించటానికి, ఆధ్యాత్మిక జీవితముపై దృష్టి పెట్టడానికి ఈ జూబిలీలు మనం జరుపుకుంటూ ఉంటాం. విశ్వశ్రీ సభలో మొట్టమొదటి జూబిలీని పదమూడు వందల సంవత్సరంలో ఎనిమిదవ బోనిఫెస్ జగద్గురువులు ప్రథమ జూబిలీని స్థాపించారు. ఆనాటి నుండి నేటి వరకు శ్రీసభలో ఎన్నో జూబిలీలు జరిగాయి. కానీ ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సర జూబిలీ చాలా ప్రత్యేకం. స్వయముగా దేవుడు ఈ లోకానికి దిగివచ్చి ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మనము ఈ జూబిలీని జరుపుకుంటూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ క్రిస్మస్ పండుగ రోజు ఆరంభమయ్యే ఈ జూబిలీని మనము ఆ జూబిలీ యొక్క ఉద్దేశమును మనము మనసులో పెట్టుకొని ఈ సంవత్సరం అంతయు కూడా మనము జీవించాలి. ఇది ఒక పవిత్ర సంవత్సరము, ఆధ్యాత్మిక పునరుద్ధరణ కొరకు ఏర్పాటు చేయబడినటువంటి జూబిలీ. కాబట్టి మన జీవితాల్లో ఒక నూతన వెలుగు నింపబడాలి. మన జీవితంలో దేవుని యొక్క ప్రేమ, దయ, కరుణ, శాంతి, సమాధానాలు నిండుగా మెండుగా ఉండాలి. దానికోసమై ఈ జూబిలీ సంవత్సరం అంతయు కూడా మనము ప్రార్థన చేయాలి. ఈ జూబిలీ సందర్భంగా ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని పోపు ఫ్రాన్సిస్ వారు ఎన్నుకొని దాని ప్రకారంగా మనం జీవించాలని కోరుతూ ఉన్నారు. జూబిలీ సందర్భంగా ప్రధాన అంశం ఏమిటంటే నిరీక్షణ. నిరీక్షణ యాత్రికులుగా మనం ఈ లోకంలో ప్రయాణం చేయాలి. జూబిలీలు అనగానే, పండుగలు అనగానే మనము పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ ఉంటాం, మంచిదే. కానీ దానితో పాటు ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణాన్ని కూడా మనం కొనసాగించాలి అని జగద్గురువులు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. మనం పలు ప్రదేశాలు సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేసుకుని మొక్కుబడులు తీర్చుకుంటాం, అది మంచి పద్ధతే. దానితో పాటు ఆధ్యాత్మికంగా నిరీక్షణతో ఆధ్యాత్మిక ప్రయాణాన్ని కొనసాగించాలి. ఆధ్యాత్మికంగా మనం ఎదగాలి, ఆధ్యాత్మికంగా మనము పునరుద్ధరింపబడాలనే ఉద్దేశంతోటే ఈ జూబిలీ సంవత్సరాన్ని పోపు ఫ్రాన్సిస్ వారు ప్రారంభించడం జరిగింది. జూబిలీ సందర్భంగా ఆయన ఎన్నుకున్నటువంటి పవిత్ర వచనము రోమీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఐదో వచనం.
నిరీక్షణ అనేది మనకు నిరాశను కలిగింపదు అని పౌలు గారు అంటూ ఉన్నారు. కాబట్టి అంధకారములో, ఇబ్బందుల్లో, ఇక్కట్లలో జీవిస్తూ ఉన్నటువంటి మనము నిరాశకు గురి కాకూడదు, ఆశను మనము కోల్పోకూడదు. నిరీక్షణతో మన క్రైస్తవ జీవితాన్ని ముందుకు కొనసాగించుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ చక్కటి వాక్యాన్ని ఎన్నుకొని ధ్యానించమని జగద్గురువులు మనల్ని కోరుతున్నారు. నిరీక్షణ మనకు నిరాశను కలిగింపదు. ఈ లోకముపై, ఈ లోక వస్తువులపై నీవు ఆధారపడితే నీవు తప్పకుండా నిరాశకు గురవుతావు. నీ స్వశక్తిపై నీవు ఆధారపడితే నీవు తప్పకుండా నిరాశకు గురవుతావు. కానీ దేవునిపై నమ్మకం ఉంచినట్లయితే, దేవునిపై ఆధారపడి జీవించినట్లయితే ఆ నిరీక్షణ అనేది నీకు ఎప్పుడూ నిరాశను కలిగించదు. నీ అనుదిన జీవితంలో నీవు ఎన్నో సమస్యలతో బాధపడవచ్చు, ఎన్నో ఇబ్బందుల్లో నీవు ఉండవచ్చు. అయినప్పటికీ నీ దేవునిపై ఆధారపడుతూ ఉన్నావు కాబట్టి, ఆ గొప్ప నిరీక్షణతో, నమ్మకముతో, విశ్వాసముతో నీవు జీవిస్తూ ఉన్నావు కాబట్టి నీ విశ్వాసము, నీ నిరీక్షణ, నీ నమ్మకము ఎప్పుడు కూడా నిన్ను నిరాశపరచదు అని జగద్గురువును మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు. అలాగే ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటికే మనందరం కూడా జ్ఞానస్నానం తీసుకొని మంచి కథోలిక క్రైస్తవ జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. ఆ విశ్వాసపు వెలుగుతో రగిలింపబడినటువంటి మన హృదయాలతో, మన జీవితాలతో ఇతరుల జీవితాలను కూడా వెలిగించమని పోపు గారు కోరుతూ ఉన్నారు. మనం పొందుకున్న విశ్వాసాన్ని పది మందితో పంచుకోవాలి. మనం పొందుకున్నటువంటి ఆ యొక్క నిరీక్షణ, దైవ ప్రేమ పది మందితో పంచుకోవాలి. అప్పుడే ఈ జూబిలీకి నిజమైనటువంటి అర్థం ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, అదే నిజమైనటువంటి క్రిస్మస్. క్రిస్మస్ మనకు దైవ ప్రేమను కొని తెచ్చింది, శాంతి సమాధానాన్ని ఇచ్చింది, రక్షణ బహుమానాన్ని ఇచ్చింది. ఈ జూబిలీ సంవత్సరంలో ఆ దేవుని ప్రేమను, కరుణను, దయను, ఆ పాప క్షమాపణను, దేవుని యొక్క మంచితనాన్ని, ఆ దేవుని యొక్క రక్షణను మనం పది మందితో పంచుకొని ఈ జూబిలీని ఘనంగా కొనియాడాలి, ఈ సంవత్సరం అంతా ఘనంగా కొనియాడాలి అని జగద్గురువులు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. అందుకే నేను చెప్పాను, క్రిస్మస్ అనేది ఒకరోజు పండుగ కాదు, డిసెంబర్ ఇరవై ఐదున జరుపుకునే పండుగ మాత్రమే కాదు, ప్రతిరోజు ప్రతి క్షణము జరుపుకునేటటువంటి పండుగ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నిరీక్షణ అంటే దేవుని కోసమై ఎదురు చూడటం, నిరీక్షణ అంటే దేవునిపై ఆధారపడి జీవించటం, నిరీక్షణ అంటే దేవునిపై నమ్మకము కలిగి ఉండటం, నిరీక్షణ అంటే రాబోవు దైవాశీస్సుల కొరకు ఆశతో ఎదురు చూడటం. భయపడకుండా, నిరాశపడకుండా అధైర్యపడకుండా మనము ఎలాంటి స్థితిలో ఉన్నా దేవునిపై భారం వేసి జీవించటమే నిజమైనటువంటి నిరీక్షణ. అలాంటి నిరీక్షణతో యాత్రికులముగా ఈ లోకంలో ప్రయాణం చేయాలి అని ఈ జూబిలీ సంవత్సరంలో జగద్గురువులు మనల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇంత గొప్ప అర్థవంతమైన క్రిస్మస్ పండుగను కొనియాడుతూ ఉన్నటువంటి ఈ సందర్భంలో ఈ కొన్ని విషయాలను మనం గుర్తుపెట్టుకుందాం. నిజమైనటువంటి క్రిస్మస్ కష్టంలో ఉన్నటువంటి మనకు ఒక ఆశను కలిగించేటటువంటి పండుగ, ఒక నమ్మకాన్ని కలిగించేటటువంటి పండుగ, రక్షణ బహుమానాన్ని మనకు వసగేటటువంటి పండుగ, దేవుని యొక్క అధికారమునకు లోబడి జీవించేటటువంటి పండుగ, గందరగోళంలో ఉన్నటువంటి మనకు శాంతి సమాధానాలను వసగేటటువంటి పండుగ. వీటన్నిటినీ కూడా దేవుడు ఈరోజు ఆ దివ్య బాల యేసు ద్వారా మనకు ఇవ్వాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. ప్రియ సహోదరి సహోదరులారా, క్రిస్మస్ మన జీవితంలో అర్థవంతంగా ఉండాలి అంటే ఆ దేవుని యొక్క ప్రేమను పది మందితో పంచుకోవాలి. మనస్పర్ధలు ఉంటాయి, గొడవలు ఉంటాయి, అపార్థాలు చేసుకోవడం ఉంటాయి, కానీ సఖ్యత పడి జీవించాలి, క్షమాపణతో జీవించాలి, పాపమన్నింపుతో జీవించాలి, ఒకరి పాపములను ఒకరు క్షమించుకుంటూ జీవించాలి. మనందరిలో గొడవలు ఉన్నాయి, విభేదాలు ఉన్నాయి, కానీ నిజమైన క్రిస్మస్ ఎప్పుడు అంటే మనందరము ఒకటిగా జీవించినప్పుడు, ఒకటిగా ఐక్యతగా మనము కలిసి జీవించినప్పుడు అదే క్రిస్మస్. అది లేనప్పుడు, శాంతి సమాధానం లేనప్పుడు, నీలో ఐక్యత లేనప్పుడు, తోటివారిని నీవు క్షమించినప్పుడు అది క్రిస్మస్ కాదు. కాబట్టి అర్థవంతమైన నిజమైన క్రిస్మస్ను కొనియాడడానికి ప్రయత్నం చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.